థ్రెటనింగ్ కాల్స్ గురించి వచ్చేసరికి ఎస్, చాలా కాల్స్ వస్తున్నాయి, చాలా బెదిరిస్తున్నారు. ఒక రకమైన భయంగానే ఉంది నాకు కూడా. కానీ ఏంటంటే ఒకటే చెప్పాలండి నేను, మీకు ఒకటి నచ్చుతుంది, నాకు ఒకటి నచ్చుతుంది.
సాంప్రదాయినీ సుప్పిని శుద్ధ పూసని.
అలా అని చెప్పి మీకు నచ్చంది నాకు నచ్చిందని చెప్పి మీరు బతకడానికి వీల్లేదు అంటే ఇది చాలా అన్యాయం అన్న, చాలా అన్యాయం. సో ప్లీజ్ దయచేసి ఏది కూడా వ్యక్తిగతంగా తీసుకోవద్దు. నేను వ్యక్తిగతంగా ఎవరిపైనా విమర్శలు చేయలేదు, చెయ్యను కూడా ఎప్పటికీ. నాకు చాలా గౌరవం ఎవరన్నా కూడా. వ్యక్తిగత విమర్శలు ఏవి ఎప్పుడు నేను ఎప్పుడు చేయలేదు, చేయను, మళ్ళీ చెప్తున్నాను. సో దయచేసి మీరు కూడా ఏది పర్సనల్గా తీసుకోవద్దు. ఎస్, ఒక పార్టీని గెలిపించేటువంటి ప్రయత్నంలో నేను ఎంత చేయాలో అంతా చేశాను, ఉన్నదే చెప్పాను, లేనిది ఎక్కడా మాట్లాడలేదు. దయచేసి దాన్ని మీరు అర్థం చేసుకుంటారని కోరుకుంటున్నాను.
ఆ శ్యామల, అసలు ఎవరు నువ్వు? నిన్ను బెదిరించాల్సిన అవసరం ఎవరికి ఉంది? అంటే ఏదో సెలబ్రిటీస్ని లేకపోతే పొలిటీషియన్స్ని నోటికి వచ్చినట్టు వాగేసి ఏదో పెద్ద పాపులర్ అయిపోదామని చెప్పేసి నీలాంటి వాళ్ళు అనుకుంటారు. అర్థమైందా? సో ఎవరు లేరు అంటే వాళ్ళ పార్టీ పైకి రావడానికి ఎవరు లేరని వైసీపీ వాళ్ళు ఏంటంటే నీలాంటి వాళ్ళని ఉపయోగించుకున్నారు. అంతేగాని అసలు ఫరక్ పడదమ్మా, నువ్వెవరు అమ్మా అసలు, నీకున్న క్యాడర్ ఏంటి? ఎంతోమంది యాంకర్స్లో నువ్వు ఒక యాంకర్వి. ఓకే, ఏదో నోరుంది కదా అని చెప్పేసి ఏమో బయటకు వచ్చేసి వాగేసి మళ్ళీ నేను నాకు బెదిరింపు కాల్స్ వచ్చాయంటే కనుక నీకు బెదిరించే అంత టైం ఇక్కడ ఎవరికి లేదమ్మా. ఓకే, ఇక నుంచి అయినా క్షమించమని అడిగావు కాబట్టి ఓకే క్షమించేస్తారు. సో బుద్ధిగా నీ పని నువ్వు చేసుకో, నీ బతుకు నువ్వు బతుకు. పొలిటిక్స్ పెద్ద పెద్ద వాళ్ళ విషయాలు నీకు ఎందుకమ్మా? ఏదో పెద్దవాళ్ళ మీదనే పడిపోయి ఏదో రెండు మాట్లాడేసి మీరు కూడా పెద్దవాళ్ళు అయిపోయి లేకపోతే పెద్ద సెలబ్రిటీ అయిపోదాం అనుకుంటున్నారేమో కానీ అలా ఎట్టి పరిస్థితుల్లో జరగదు. ఇలాంటి నోటి దురద ఉంటే కనుక, అంటే జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ ఉండేటప్పుడు విర్రవీగిపోయి ఆయన గవర్నమెంట్ పడిపోయిన తర్వాత కాలు బేరాలకు వచ్చేవాళ్ళు నీ వాళ్ళు, నీలాంటి వాళ్ళు ఏంటంటే ఒక ఓసర వీళ్ళు అంటారు. ఓకే, ఎప్పుడు అలాంటి పనులు చేయకు, ఇక నుంచి అయినా బుద్ధిగా ఉండు. ఓకే, నిన్ను బెదిరించాల్సిన అవసరం ఎవరికి లేదు, నీకు అంత సీన్ కూడా లేదు. ఏమా వెళ్ళి పని చూసుకో.